కరీంనగర్ జిల్లా జమ్మికుంట కాంగ్రెస్ పార్టీ లీడర్ల సమావేశంలో హుస్నాబాద్ నియోజకవర్గ ఎమ్మెల్యే కౌశిక్ ప్రేరేపణతోనే పార్టీకి వ్యతిరేకంగా కొందరు వ్యాఖ్యలు, టీపీసీసీ సభ్యుడు పత్తి కృష్ణారెడ్డి విమర్శ, కాంగ్రెస్ పార్టీ హుజురాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఒడతల ప్రణవ్పై కొందరు నాయకులు చేసిన ఆరోపణలు నిరాధారమైనవి సీనియర్ నాయకులు పేర్కొన్నారు. ఆదివారం జమ్మికుంట పట్టణంలోని వినాయక గార్డెన్స్లో నాయకుడు సుంకరి రమేష్ ఆధ్వర్యంలో సీనియర్ నాయకులు పత్తి కృష్ణారెడ్డి, మల్లయ్య, దేశం కోటి, మహిళా కాంగ్రెస్ నేత పూదరి రేణుక, శివకుమార్ గౌడ్ కార్యకర్తలతో కలిసి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా నేతలు మాట్లాడుతూ పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడిన నాయకులపై అధిష్టానం చర్యలు తీసుకున్నట్టు స్పష్టం చేశారు. దురుద్దేశంతో ఇన్ఛార్జ్ ప్రణవ్ ఆయన కుటుంబ సభ్యులపై దుర్భాషలాడారని తెలిపారు.
కాంగ్రెస్ పార్టీ నాయకులు గౌరవ హుజురాబాద్ నియోజకవర్గ ప్రణవ్బాబు గారి గురించి, అలాగే పార్టీకి వ్యతిరేకంగా ప్రెస్ మీట్ పెట్టిన దాన్ని మొట్టమొదటిగా నేను ఖండిస్తా ఉన్నా. మరి ప్రణవ్బాబు గారు ఎమ్మెల్యేగా పోటీ చేసి మరి అందరి కార్యకర్తల నాయకుల కష్టంతో ప్రజల అభిమానంతో మరి 53,000 ఓట్లు తెచ్చుకున్న వ్యక్తి. మరి అధిష్టానం వారికి టికెట్ ఇచ్చిన సందర్భంలో అందరం కూడా మరి పనిచేసి ఆ యొక్క రిజల్ట్కు కష్టపడ్డవారే అందరూ. మరి ఇన్ఛార్జిగా నియమించిన తర్వాత మరి వారి నాయకత్వంలో, అలాగే గౌరవ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వంలో నేను కూడా పనిచేస్తా పోతా ఉన్న సందర్భంలో మరి కొంతమంది కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు మరి వ్యత్యాసం.
కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో, పట్టణ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మీడియా సమావేశం వచ్చిన పాత్రికేయ మిత్రులకు, అలాగే ఇక్కడ కాంగ్రెస్ పెద్దలు కృష్ణారెడ్డి గారు, కునంటి మల్లన్న గారు, శంకర్ రమేష్ గారు, గౌరవ కౌన్సిలర్లు పూజ వెంకట గారు, సజ్జు గారు, ఇంకా ఇతరత్ర పెద్ద నాయకులందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, గత 2 రోజుల క్రితం కాంగ్రెస్ మిత్రులు ఈ నియోజకవర్గ ఇన్ఛార్జి ప్రణవ్ బాబుపై ఆరోపణలు చేసి, మరి ఆరోపణలు ఏ విధంగా ఉన్నాయంటే తన గౌరవాన్ని, తన మర్యాదను, తన కుటుంబ సభ్యులను కించపరిచే విధంగా మాట్లాడారు. దానికై అధిష్టానం, జిల్లా అధ్యక్షులు, జిల్లా మంత్రి, రాష్ట్ర నాయకత్వం వారిని పార్టీ నుండి బహిష్కరించడం జరిగింది. అది మీ అందరికీ తెలుసు. ఏ పార్టీలోనైనా అసమ్మతి నాయకత్వం ఉంటుంది, రెండు వర్గాలుగా ఉంటుంది. కానీ బాధ కలిగినప్పుడు నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఉంటాడు, జిల్లా అధ్యక్షులు ఉంటారు, జిల్లా మంత్రి గారు ఉంటారు, రాష్ట్ర నాయకత్వం ఉంటుంది. వారికి ఫిర్యాదు చేస్తే వాస్తవమా అవాస్తవమా మీరు చేసేదని వాళ్ళు ఆలోచన చేసి నిర్ణయాలు తీసుకుంటారు, పద్ధతులు చెప్తారు. కానీ వల్గర్ లాంగ్వేజ్గా ఇష్టం వచ్చినట్టుగా ఏ నాయకత్వానైనా ఎవరినైనా కూడా అలా మాట్లాడడం చాలా తప్పు.
అని చెప్పి మా కార్యకర్తల మధ్యలో చిచ్చులు పెట్టడానికి ఈ చిచ్చోరుగాలు తయారయ్యారు. మరి ఎక్కడ చూసినా కూడా ఇక్కడ నుంచి విషయాలన్నీ ఇంకో వీరికి పట్టకపోయి ఇదేదో పట్టకపోయితే మాకు స్థానాలు కల్పిస్తారు, మాకు పదవులు ఇస్తారని వాళ్ళన్నీ ఏదో అపోహలు ఉన్నారు. వాళ్ళ మాత్రం తస్మత్ జాగ్రత్త చెప్తున్నాం. కాంగ్రెస్ కార్యకర్తలు అంటే ఇక్కడ ఉన్న వాళ్ళు దాదాపుగా 20 నుంచి 30 మంది ఇక్కడ ఉన్నారు. ఇక్కడ రవి కానీ, సత్యరెడ్డి అన్న కానీ, ఇమ్రాన్ కానీ ఇక్కడ ఉన్న వాళ్ళు దాదాపు 20 నుంచి 30 మంది కాంగ్రెస్ నికాసైన కార్యకర్తలు ఉన్నారు. మరి వాళ్ళు ఇవాళ ప్రెస్ మీట్ పెట్టడానికి ముందుకు సిద్ధం ఎందుకు అయిందంటే, నిన్నటి వాళ్ళు ఇష్టానుసారంగా ఒక ఇన్ఛార్జ్ని పట్టుకొని వాళ్ళ కుటుంబాన్ని పట్టుకొని ఇష్టం ఉన్నట్టు మాటలు వాళ్ళకి ఎంత అసలు ఏం జరుగుతుంది కాన్స్టిట్యున్సీలా. మరి గత ఎలక్షన్లో మరి బై ఎలక్షన్లో వీళ్ళు ఎవరికి పనిచేసారు? ఇదే బై ఎలక్షన్లో బల్మూరు వెంకట్ గారికి మరి ఇక్కడున్న కార్యకర్తలే పనిచేసారు. మరి అక్కడ ఉన్న వాళ్ళు అయితే ఎవరు పనిచేయలేదు. మరి వాళ్ళు ఒకసారి మీరు అందరూ ఒకసారి ఆత్మ విమర్శ చేసుకోవాలి. మరి బై ఎలక్షన్లు ఎవరికి పనిచేసారు, ఈ ఎలక్షన్లు ఎవరికి పనిచేసారు, మీకు కొంత కూడా చిత్తశుద్ధి లేకుండా ఇష్టం ఉన్నట్టు మాట్లాడకుండా మరి ఈ రాజకీయం ఏదో మాకు అర్థం కావట్లేదు. మరి దాదాపుగా ఇప్పుడు వచ్చినప్పటి నుండి ప్రణవ్ బాబు గారు ఇప్పుడు వచ్చిన ఎలక్షన్ల దగ్గర నుండి ఇప్పటి వరకు కార్యకర్తలు అందరినీ కంటికి రెప్పలే కాపాడుతున్నారు. మరి అప్పుడు బై ఎలక్షన్లో ఉన్న క్యాడర్కును ఇప్పటి క్యాడర్ చూస్తే మీకే అర్థమవుతుంది. మరి అప్పుడు ఎన్ని ఓట్లు వచ్చినాయి? మరి 3000 ఓట్ల నుంచి దాదాపు ఇప్పుడు 54,000 ఓట్లు వచ్చినాయంటే మరి అది ఎవరి గురించి మాట్లాడుతున్నారో వాళ్ళకే అర్థం కావట్లేదు. ఇక అట్లున్నది మా జమ్మికుంట పరిస్థితి. ఎక్కడ చూసినా కూడా చిచ్చులు పెట్టడానికి తయారయ్యారు. మరి వీళ్ళకడ పార్లమెంట్ ఎలక్షన్లట వీళ్ళకడ మర్యాద జరగలేదట, పార్లమెంట్ ఎలక్షన్లో ప్రణవన్న వీళ్ళని పట్టించుకోలేదట. ఏం పట్టించుకోవాలి? మిమ్మల్ని పట్టుకొని పోతుంటే ఊళ్ళో ప్రజలు ఊంచుతున్నారు. మీరు ఎన్ని పార్టీలు మారిందని ప్రజలు మమ్మల్ని వ్యతిరేకిస్తున్నారు. ఇక్కడ కూడా పార్టీలు మారిన వాళ్ళని పట్టుకుంటే మేము ఏ విధంగా మాకు భరోసా కల్పిస్తారని మమ్మల్ని అడుగుతున్నారు. అలాంటి వాళ్ళని పట్టుకున్నాం మేము ఇవాళ మేము ఓటు ఏమైనా అడగడానికి మీరు సిద్ధంగా లేరు. మీరు కనీసం ప్రచారం కూడా చేయలేదు. ఇప్పుడు ఏ ముఖం పెట్టుకొని మీరు ఓట్లు అడుగుతారని నేను అడుగుతున్నా. మరి హుజురాబాద్కు సంబంధించి ప్రణవన్నకు సంబంధించి ఇంతవరకు కూడా క్యాడర్లో ఎటువంటి విమర్శన లేకుండా అందరం కలిసికట్టుగానే ఉన్నాం. అందరం అన్నకు పనిచేస్తున్నాం.
నాయకులను, ప్రజాప్రతినిధులను కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానించడం జరిగింది. వాళ్ళు రావటం జరిగింది.
ఈ నాయకులు రావటం ద్వారా కాంగ్రెస్ పార్టీకి ఉపయోగపడుతుందని ఆశించాం. కానీ కొందరు ఇందులో కాంగ్రెస్ పార్టీలో చేరి మొత్తం కాంగ్రెస్ పార్టీ వాళ్ళే నడిపాడు. కాంగ్రెస్ పార్టీలో వాళ్ళు లేకపోతే ఈ నియోజకవర్గంలో పార్టీ 5 సంవత్సరాల సారి మారటం, మళ్ళీ పార్టీలోకి రావటం, ఇష్టానుసారంగా మాట్లాడటం జరుగుతూ వస్తుంది. రాజకీయ అవసరాల కోసం, పార్లమెంట్ అవసరాల కోసం ప్రజాక్షేత్రంలో పనిచేసి ప్రజల మన్ననలు ప్రజాప్రతినిధి వారి పనులు వాళ్ళు చేస్తూ పోతూ ఉంటే, కొంతమంది మాత్రం పార్టీ పేరు చెప్పుకొని బ్రతికి పార్టీ పేరు చెప్పుకొని అక్రమాలకు పాల్పడేటువంటి వ్యక్తులు పార్టీలో చేరి పార్టీలో చిచ్చు పెడతా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ మీద ఉద్దేశపూర్వకంగా పక్క పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి ఇచ్చినటువంటి బహుమతులు తీసుకొని పక్క పార్టీలో ఉన్నటువంటి నాయకుల నుంచి ప్రేరేపింపబడి కాంగ్రెస్ పార్టీలో ఒక పథకం ప్రకారం కాంగ్రెస్ పార్టీని బదనాం చేయడానికి, ఈ నియోజకవర్గంలో పోటీ చేసినటువంటి ప్రణవ్ బాబు గారిని బదనాం చేయడానికి, ఈ నియోజకవర్గంలో నాయకత్వం వహిస్తున్నటువంటి కాంగ్రెస్ కార్యకర్తల్ని, నాయకులని, క్యారెక్టర్ని అసాసినేట్ చేస్తూ కరపత్రాలు పంచడం, లేఖలు రాయటం, సమావేశాలు పెట్టడం, ఇదంతా ఒక పథకం ప్రకారం టీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యే నడిపిస్తున్నటువంటి డ్రామా. వీళ్ళంతా అదే టీఆర్ఎస్ నుంచి వచ్చినటువంటి వ్యక్తులు. కొందరైతే పట్టుమని 10 రోజులు కూడా కావట్లేదు పార్టీలోకి వచ్చి, మేము సీనియర్లమని కండవా వేసుకొని పాత్రికేయ మిత్రుల సమావేశంలో మాట్లాడుతుంటే హాస్యాస్పదం అనిపిస్తుంది. ఎప్పుడు పార్టీలోకి వచ్చిందో తెలియదు. ఈయన మీ పార్టీనా అని ప్రశ్నలు అడుగుతున్నారు ప్రజలు. నిన్నొక పార్టీ, ఇయ్యాలొక పార్టీ, రేపొక పార్టీ. దీనికి రాష్ట్రంలో ఉన్నటువంటి నాయకత్వానికి రంగు పులవటం, గతంలో ఇక్కడ పనిచేసి ఇక్కడ పోటీ చేసినటువంటి బల్మూరు వెంకట్ గారికి ఇవన్నీ ఆపాదించడం, రాష్ట్ర నాయకత్వం ఆదేశిస్తే హుజురాబాద్ నుంచి పోటీ చేసి ఎన్ని ఓట్లు వచ్చినా తర్వాత స్థానికుడైతేనే ఇక్కడ పోటీ ఇవ్వగలుగుతాడు, నెగ్గగలుగుతాడని పార్టీ ఇవాళ ప్రణవ్ బాబు గారి టికెట్ ఇస్తే, వెంకట్ గారు చేసినటువంటి సేవల్ని దృష్టిలో పెట్టుకొని పార్టీ తనకు ఎమ్మెల్సీ ఇస్తే, తన పని తాను హైదరాబాద్లో ప్రశాంతంగా చేసుకుంటుంటే, ఇక్కడ కొంతమంది కావాలనే తన దగ్గరకు పోయి తన మనసును చెడగొట్టి ఇక్కడ జరుగుతున్నటువంటి విషయాలు తనకు అవసరం లేకపోయినా తన చెవులో చెప్పి అక్కడ ఫోటో దిగి ఒక మాట చెప్పడం, ఆ ఫోటోలు ఇక్కడ చూపించి ఇంకో మాట చెప్పి, ఈ రకంగా తనను కూడా బదనాం చేస్తున్నారు ఈ వ్యక్తులు అని చెప్పి నేను అంటున్నా. ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తులకు, సీనియర్ నాయకులకు, నూతనంగా పార్టీలోకి వచ్చినటువంటి ప్రజాప్రతినిధులకు, కౌన్సిలర్లకు అందరికీ ఇతర మంత్రులతో, ఇతర కాంగ్రెస్ నాయకులతో కూడా పరిచయం ఉంది. ఏ ఒక్క ప్రణవ్ బాబు గారితో.